దాల్చిన చెక్క నీళ్లతో మహిళలకు ఊహించని ప్రయోజనాలు. దాల్చిన చెక్క నీళ్లతో మహిళలకు ఊహించని ప్రయోజనాలు. దాల్చిన చెక్క నీళ్లతో మహిళలకు ఊహించని ప్రయోజనాలు. దాల్చిన చెక్క నీటిని ప్రతిరోజు తాగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. డయాబెటిస్ నియంత్రణ, మంచి బరువు తగ్గడం వరకు అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుంది ఈ దాల్చిన చెక్క నీరు. దాల్చిన చెక్క నీటి ప్రయోజనాల్లో అతిపెద్దది ఏమిటంటే మహిళల్లో ఋతుచక్ర సమస్యలను క్రమబద్ధీకరిస్తుంది, హార్మోన్ల సమతుల్యాన్ని చేస్తుంది దాల్చిన చెక్క నీరు. చెక్క నీళ్లు ఇన్సులిన్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. PCOS లక్షణాలను కూడా తగ్గిస్తుంది ఈ దాల్చిన చెక్క నీరు. క్రమం తప్పకుండా తాగడం వల్ల మహిళల్లో గర్భధారణ అవకాశాలు మెరుగుపడతాయి అని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. కనీసం 45 రోజులు తాగాలి. మితంగా తాగాలి, ఎక్కువ మోతాదులో వాడకూడదు. పావు స్పూన్ మాత్రమే వాడాలి. రోజుకి గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాగాలి. చెక్క నీరు జీర్ణక్రియను పెంచడం ద్వారా కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. ఈ చెక్కలో ఉండే సమ్మేళనాలు ఆకలిని తగ్గించడంలో సహాయపడతాయి. చెక్కలో ఉండే యాంటీ మైక్రోబియల్ లక్షణాలు రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. జలుబు, ఫ్లూ వంటి వ్యాధులు రాకుండా కాపాడవచ్చు. చెక్కలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అంటే శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపిస్తాయి. శరీరంలో ఒత్తిడి, మంట ఎదుర్కోవడానికి సహాయపడతాయి ఈ దాల్చిన చెక్క నీరు. గదిలో ఉపయోగించే ఏ పదార్థాన్ని సరిగా నిల్వ ఉంచితే తాజాగా ఉంటాయి.